నా పేరు వచ్చేసి
ఉండండి, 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 ఉండండి.
ఎవడైతే కాదు, నాకు వచ్చేసి నాకు ఇది తిరగడు అందుకోసం అని చెప్పి చెప్పాను. మీరు ఎక్కడో తీసుకుంటా అంటున్నాడు కదా, నేను అక్కడికే వెళ్ళమని చెప్పాను. దానికి చేయి చేసుకొని నా మీద నా సిస్టమ్ కింద వేయడం జరిగింది. అందరూ వచ్చి ఆపాలి కల
ఏమని చెప్పినారన్న మీకు?
ఏమని చెప్పినారు మీకు?
బయటకు వస్తే చెప్పులతో కొడతాను లంజ కొడక అని చెప్పి తన పక్కన ఉన్న వ్యక్తి నన్ను బెదిరించడం జరిగింది. నా అందరూ ఆపారు కల్లా కొట్టడం కొంచెం ఆపారు. నా నెత్తిపైన నా భుజం పైన గీతలతో కొట్టి లాగి షర్టు చింపడం జరిగింది.
అంటే ఏం ఎస్ఐ అని చెప్పినారా మీకు వాళ్ళు?
ఎస్ఐ అని చెప్పాడు.
ఆ.
ఎక్కడ అని చెప్పారా ఎస్ఐ అని?
ఎక్కడ ఏం చెప్పలేదు. ఊరికే నేను ఎస్ఐని తన పక్కన ఉన్న వ్యక్తి చెప్పారు.
ఎస్ఐ అని చెప్పారు.
ఇద్దరు చెప్పారు.
మామూలుగా ఏం చేస్తుంటారు వాళ్ళు?
రియల్ ఎస్టేట్ అంటున్నాడు మా ఊళ్ళో అయితే.
ఆ.
ఇప్పుడు రియల్ ఎస్టేట్ చేస్తున్నాము అంటున్నాడు. ఇప్పుడైతే పదవిలో లేడు అని చెప్తున్నాడు. వచ్చేసి పత్తి వెంకట సత్యపురే. నేను సుబ్రహ్మణ్య షాపింగ్ కాంప్లెక్స్లో జిరాక్స్ సెంటర్ ఉంది. మొదటగా నా షాప్కి ఇద్దరు వ్యక్తులు రావడం జరిగింది. వాళ్ళిద్దరు ఈ స్టాంపింగ్ కోసం వచ్చారు. ఫస్ట్ నాకు ఆ స్టాక్ లేవని చెప్పి ఎదురున్న షాప్కి పంపించాను. తర్వాత పీడిఎఫ్ పంపిస్తాను జిరాక్స్ తీయమని చెప్పారు. ఒక పీడిఎఫ్ వచ్చేసి 10 రూపాయలు పడుతుంది ఆన్లైన్లో వచ్చేసి, మామూలు అయితే 2 రూపీస్ పడుతుంది. మీకు కావాలంటే తీసిస్తానని చెప్పారు.
ఇతను ఈరోజు ఈ మన తాలూకా పోలీస్ స్టేషన్ ఆపోజిట్లో పత్తి వెంకట సత్య ఉదయ్ అనే వ్యక్తి సుబ్రహ్మణ్యేశ్వర కాంప్లెక్స్లో జిరాక్స్ సెంటర్ మరియు ఆన్లైన్ సర్వీసెస్ నడుపుతూ ఉంటాడు.
Okay sir.
ఈరోజు ఉదయము 12:10 గంటలకు, 12:10 నిమిషాలకు ఒక వ్యక్తి రామకృష్ణ అని చెప్పి పోయేసి ఇక్కడ జిరాక్స్ కోసం పోయాడు. జిరాక్స్ చేయించుకున్నాడు. ఆ జిరాక్స్ చేసుకోవడంలో దాంట్లో ఎంత అయిందంటే 10 రూపాయలు అని చెప్పి అబ్బాయి చెప్పడం జరిగింది. ఎందుకు అంత అయిందని చెప్పి దౌర్జన్యంగా మాట్లాడేసి అతన్ని కొట్టడం జరిగింది. గొంతు పట్టుకొని కొట్టడం జరిగింది. దాని మీద ఈ వెంకట సత్యసాయి ఉదయ్ అని వచ్చి మనకు కంప్లైంట్ చేయడం జరిగింది. కేసు కూడా నమోదు చేస్తున్నాము. అతను విచారించుకోగా అతను రామకృష్ణ అని చెప్పి తెలిసింది. అతను ఇంతకుముందు గతంలో సెక్యూరిటీ సబ్ ఇన్స్పెక్టర్ ఆర్టీసీ నుండి పనిచేసినాడు. సెక్యూరిటీ సబ్ ఇన్స్పెక్టర్గా ఆర్టీసీ దాంట్లో పనిచేసినాడు. కొద్దిగా 2018 నుంచి అతను డ్యూటీకి ఆబ్సెంట్ అయిపోయి సర్వీస్ నుంచి తొలగించబడ్డాడు. ప్రస్తుతం అతను ఎస్ఐగా పనిచేయట్లేదు. ఏదో అదర్ వర్క్స్ చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. ఈరోజు కొట్టడం జరిగింది. అతని మీద కేసు కూడా నమోదు చేశాను.
అంటే అతను ఎస్ఐ అని చెప్పి నేను ఆ విధంగా దౌర్జన్యం చేస్తున్నారు సార్. అంటే డ్యూటీలో లేకుండా ఎస్ఐ అని చెప్పుకునే విధంగా చేయడం.
డ్యూటీ లేడు, రిమూవల్ ఫ్రమ్ సర్వీస్ అయినాడు. ఎస్ఐ కాదు అతను. ప్రీవియస్గా ఎస్ఐ ఉన్నాడు కానీ ఇప్పుడు ప్రస్తుతానికి లేడు. ఆ విషయం కూడా వాళ్ళు రాశారు. దాన్ని కేసు నమోదు చేసి చర్యలు తీసుకుంటారు.
ఓకే.
ఆ విషయం.